నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సిపిఐ కార్యాలయంలో వామపక్ష పార్టీల అనుబంధ రైతు సంఘాలు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కిసాన్ మోర్చా నాయకులు మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రజా కార్మిక వ్యతిరేకంగా ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ విధానాలు నిరసిస్తూ ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్తంగా తలపెట్టిన సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
తెలియజేయాలని ఇవాటి నుంచి జరగబోయేటటువంటి ప్రచార కార్యక్రమం ఈ ప్రెస్ మీట్లో మన సంయుక్త కిసాన్ మోర్చాకు సంబంధించినటువంటి నాయకులందరూ.
ముందుగా
ఏఐకేఎస్ మన జిల్లా.
ఇందులో ప్రధానంగా గత రెండు నెలల క్రితం నరేంద్ర మోడీ ప్రభుత్వం నయా భూస్వాములు సృష్టించడానికి, పెట్టుబడిదారి వర్గానికి భూములు అప్పచెప్పడానికి సమాయత్తమై మూడు నెలల చట్టాలను తెచ్చినప్పుడు దానికి వ్యతిరేకంగా పదమూడు నెలల పాటు రైతాంగం పోరాడింది. అందులో వివిధ కారణాల వల్ల ఏడు వందల యాభై మూడు మంది రైతాంగం చనిపోయారు చనిపోయారు. అందులో నలుగురు అజయ్ మిశ్రా కొడుకు తుపాకీతో కాల్పులు చేయటం, కారుతో తొక్కించడం వల్ల నలుగురు రైతులు చచ్చిపోయారు. అటువంటి ఒక పెద్ద పోరాటం మన స్వాతంత్రోద్యమ చరిత్రలో, ప్రపంచ చరిత్రలోనే రాజధాని నగరాన్ని చుట్టుముట్టినటువంటి పోరాటం, అహింసా పద్ధతిలో సాగిన పోరాటం. దానికి భయపడినటువంటి నరేంద్ర మోడీ పదమూడు నెలల తర్వాత ఆ నల్ల చట్టాన్ని ఉపసంహరించుకుంటున్నాం అని లిఖిత దాంతోపాటు విద్యుత్తుల ప్రైవేట్ రంగం దాని గురించి ఒక కమిటీ చేసి ఆ కమిటీ విచారణ అనంతరం దాని మీద మీ డిమాండ్ అమలు జరపడానికి అని చెప్పాడు. మిశ్రా కొడుకుని అరెస్ట్ చేసి కేసు అయితే పెట్టించాడు, కానీ దాని విషయంలో కూడా తర్వాత ఆలోచించని చెప్పి ఆ పోరాటాన్ని ఉపసంహరించినటువంటి స్థితి మీ అందరికీ తెలిసిందే. దాన్ని అలా అమలు జరపకుండా ప్రైవేట్ అదాని చెప్పడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి స్థితి ఇప్పుడు ఉన్నాయి. అంటే ఇచ్చే అమలు ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తున్న స్థితి ఉంది. గిట్టుబాటు పెట్టుబడితో పాటు అదనంగా యాభై శాతం కలిపి నిర్ణయం చేయాలని కలిపి రైతాంగం కమిటీ అని చెప్పారు. ఇప్పటికీ దాని మీద ఆలోచన లేనట్టు ఉన్నాయి. అందుకోసమే కిసాన్ ఆనాడు ఐదు వందల సంఘాలు ఒకటై ప్రధానంగా ఏడు సంఘాలు దానికి సమన్వయపరుస్తున్నటువంటి పరిస్థితిలో ఇవాళ కిసాన్ మోర్చా సమావేశమై రాబోతున్నటువంటి మళ్ళీ విజయం సాధించడానికి నరేంద్ర మోడీ ఆ పార్టీ ప్రయత్నం చేస్తుంది. అదే జరిగితే నరేంద్ర మోడీ అధికారానికి వస్తే భూములు అనేటివి రైతాంగం దగ్గర ఉండవు. గతంలో మన భారతదేశ చరిత్రలో సంస్థాన దేశాలకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా రైతాంగం పోరాడింది వివిధ రాష్ట్రాల్లో. పద్నాలుగు కోట్ల భూమి జరిగింది. పోరాటం చేసి పంచడం కానీ కుటుంబాలు ఆ ఇరవై ఎకరాల భూమి చేతిలో ఉన్నాయి. రైతు నీళ్లు కావాలని, విద్యుత్ కావాలి, ఎరువులు వేయాలని ఈ డిమాండ్ రైతాంగం దగ్గర భూమి కాబట్టి ఉన్నారు. సగానికి పైగా రైతాంగం ఇవాళ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ప్రభుత్వాన్ని మార్చుతున్నారు. అంత శక్తి ఉన్నటువంటి ఉద్యమంలో బల ఉద్యమం నిర్మాణం ఈ కాలంలో జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై జరిగినటువంటి బంధును ఇన్ని సంవత్సరాల తర్వాత అల్లడి డిమాండ్ ఏర్పడలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో ఫిబ్రవరి పదహారవ తారీఖున దేశవ్యాప్తంగా రైతాంగం, కార్మిక వర్గం కలిసి మరొక చరిత్రను సృష్టించేటువంటి చరిత్రాత్మక సమ్మె జరగాలని, ఆ సమ్మె సంపూర్ణంగా విజయవంతమైతే ఈ ప్రభుత్వాన్ని నిర్వహించడానికి, ప్రైవేటీకరణ పదాన్ని తొలగించడానికి అవకాశం ఉంటుందని వాళ్ళ అఖిల భారత కిసాన్ మోర్చా ఆ పద్ధతికి పిలిపించినటువంటి నేపథ్యం ఉన్నాయి. అందుకు జిల్లాలో గ్రామాల సమావేశాలు పెట్టి, గ్రామీణ బంధువులు పట్టణాల్లో సమావేశాలు పెడుతూ కార్మికుల్ని పోరాటానికి ఉపక్రమించే స్థితి మేము అనుకుంటున్నాం. కాబట్టి పోరాటం ఒక్కసారి జరిగింది. కొన్ని నెలల కాలం ఇవాళ. ఒక గెలిచింది బీజేపీ, అయినా గెలిచింది. రాముని గెలవడానికి కాబట్టి అది గెలిచి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే రైతాంగం ఈ భూములు వదిలి చేయటం, కూలి పని చేసుకునే పరిస్థితికి, ఇలా పట్టాల కార్మిక వర్గంగా మారటానికి మనం కనపడతా ఉన్నది. గిట్టుబాటు లేక, ఎరువుల సక్రమం లేక, తుఫాను లాంటి పెద్ద పెద్ద ప్రమాదాలు జరగడం వల్ల కొన్ని కోట్ల.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.